విద్యార్థుల భవితకు బంగారు బాటలు వేసేది గురువులేనని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. బుధవారం నాడు రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్ ధర్మచర కమ్యూనిటీ హాల్ నందు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఆన్ ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ రాజానగరం నియోజకవర్గం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన అభినందన సత్కార సభ కార్యక్రమంలో ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ ఈ పోటీలో ప్రపంచంలో నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించినప్పుడు మాత్రమే రాష్ట్రం పురోగభివృద్ధి సాధిస్తుందని నమ్మిన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగిందన్నారు.
ఇక్కడ జక్కంపూడి ఓటేస్తే, వేణుగోపాలకృష్ణ ఓటేస్తే మేము కూడా ముగ్గురు పనిచేస్తాం అని ఆ జక్కంపూడి ఫార్ములాని ఇక్కడ అడాప్ట్ చేయడానికి మేము ముగ్గురు ఆరుగురు అంటే ఎంత, ఏడుగురు పనిచేస్తాం. ఒక్క దానికోసం ఏడుగురు పనిచేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తూ మన మిత్రులు గూడూరు శ్రీనివాస్ గారు పార్లమెంట్ సభ్యులుగా వచ్చారు. వారు వైద్యులు, మంచి హాస్పిటల్ ఉంది, హాస్పిటాలిటీ ఉంది, హాస్పిటలే కాదు హాస్పిటాలిటీ కూడా ఉంది. అటువంటి ఆయనని తర్వాత మేము పోటీ చేయబోయేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను మేము ముగ్గురు ఆరుగురు అంటే ఎంత, ఏడుగురు పనిచేస్తాం. ఒక్క దానికోసం ఏడుగురు పనిచేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తూ మన మిత్రులు గూడూరు శ్రీనివాస్ గారు పార్లమెంట్ సభ్యులుగా వచ్చారు. వారు వైద్యులు, మంచి హాస్పిటల్ ఉంది, హాస్పిటాలిటీ ఉంది, హాస్పిటలే కాదు హాస్పిటాలిటీ కూడా ఉంది. అటువంటి ఆయనని తర్వాత మేము పోటీ
నాన్నగారు ఏదైతే ఆ వేళ ఈ ప్రాంత ప్రజల యొక్క మనసును గెలుచుకునేటటువంటి రీతిలో పనిచేశారు, తిరిగి మళ్ళీ ఈవేళ జక్కంపూడాడు మన వేణు గారిలో కనిపిస్తున్నాడు అనేటువంటి రీతిలో ఇవాళ నిన్నటి రోజు ఈ విగ్రహం ఓపెనింగ్ సంబంధించినటువంటి విషయం చెప్పడానికి కూడా మన సాధన శివన్న అందరూ వచ్చినప్పుడు వాళ్ళు ఒకటే మాట అన్నారు, రాజబాబు చాలా రోజుల నుంచి కూడా ఒక రకమైనటువంటి నిరాశ నిస్పృహలో ఉన్నాం, ఈవేళ మళ్ళీ తిరిగి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి యొక్క పనితీరు ఏ రకంగా ఉండేదైతే ఈవేళ ఒక రాష్ట్ర మంత్రి స్థాయిలో ఉండి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు ఒక సామాన్యుడిగా మమ్మల్ని అందరినీ కూడా మమేకం అవుతూ మరి ఈ గ్రామంలో మరి ఏదైతే ప్రతి వీధిలోని ప్రతి ఇంటికి కూడా పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య వ్యవస్థని ప్రక్షాళన చేస్తూ ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగాను వాటిని పరిష్కారం చేస్తూ ముందుకు వెళ్తా ఉన్నారు. మళ్ళీ తిరిగి మాకు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు గుర్తొస్తున్నారు అనేటువంటి మాటని చెప్పడం జరిగింది. ఈవేళ ఏదైతే చేసి రాష్ట్ర స్థాయిలో కేబినెట్ మంత్రిగా ఇవాళ ఉన్నారు, మళ్ళీ తిరిగి ఈ నియోజకవర్గానికి అటువంటి అభివృద్ధి లేకపోతే పూర్వం నాన్నగారు ఉన్నప్పుడు జరిగినటువంటి వైభవం రావాలి, ప్రతి ఇంటికి కూడా మంచి జరగాలి, ప్రతి ఒక్కరికి కూడా మేలు జరగాలంటే రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ వేణు అంకుల్ని అత్యధిక మెజారిటీతో గెలిపి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మనకి ఆయన బహుమతిగా ఇస్తారు. మరి మంత్రిగా కొనసాగించడం కానీ లేకపోతే మన గ్రామాలకి మన నియోజకవర్గం యొక్క అభివృద్ధికి ఖచ్చితంగా ఆయన వేణువుల ద్వారా ఉపయోగపడతారనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈవేళ ఇక్కడ అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జక్కంపూడి రామ్మోహన్ రావు గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఆ వారసత్వాన్ని అందించి ఆయన జక్కంపూడి రాజా చక్కగా మనలో అందరి వాడుగా అందరికీ అందుబాటులో ఉంటూ మన దైనందిన జీవితంలో మన కుటుంబంలో సభ్యుల అందరి మన్నలు పొందుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు చేసిన సేవలు మరువలేనివి. మళ్ళా రామ్మోహన్ రావు గారు వచ్చారా అన్న రీతిలో మన మంత్రి వేణుగోపాలకృష్ణ గారు ప్రజాసేవలు అందిస్తున్నారు. ఈ ప్రాంతం నుంచి మళ్ళా వేణుగోపాలకృష్ణ గారిని గెలిపిస్తే మనకి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మళ్ళా మళ్ళీ ముందు ఉన్నట్టుగా అనిపిస్తుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ వేణు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. గురు శ్రీనివాస్, నేను ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మంచి సంక్షేమం అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని ముందు ప్రగతి పథంలో నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మరొకసారి గెలిపిస్తే, మమ్మల్ని అందరినీ గెలిపిస్తే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది, మరింత సంక్షేమం అభివృద్ధి రాష్ట్రానికి జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ ఈ విగ్రహ ఆవిష్కరణలో ఏర్పాటు చేసిన అందరికీ కూడా.
శ్రీ జక్కంపూడి రామ్మోహన్ గారు విగ్రహావిష్కరణకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రివర్యులు శ్రీ చల్లపల్లి వేణుగోపాలకృష్ణ గారికి మరి స్టాచ్యూ విగ్రహానికి ఈ ట్రస్ట్ నుంచి అలాగే సహకారి మిత్రులందరూ కూడా.
రాజా కొడుకై ఉండొచ్చు తప్ప రాజకీయ వారసత్వం ముందు నాకే ఇచ్చాడు. ఎవరు? గట్టిగా చెప్పండి, గట్టిగా ఇచ్చాడు. ఎందుకంటే 2006లో జిల్లా పరిషత్ చైర్మన్ అయినా, 2008లో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడైనా, అసలు రాజకీయం అంటే ఎక్కడ నేర్చుకోవాలి అంటే జక్కంపూడి దగ్గర నేర్చుకోవాలి అనేటువంటి ఒక కసి కసి. ఈ జిల్లా అంతా ఎక్కడికైనా ఆపద వచ్చిందనుకోండి, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ జక్కంపూడి అని పిలుస్తా చిన్న చిన్నోడు ఎవడో చెవులు వేస్తే మొత్తం 100 సార్లు వేసుకుని కాంగ్రెస్లో తీసుకుంది.
నేను రాజోగా జడ్పీటీసీ మెంబర్, రాజోగా జడ్పీటీసీ మెంబర్గా ఉన్న నన్ను తీసుకొచ్చి కడిగిన నరసింహ చేశాడు. అది పట్టుకెళ్ళి రాజశేఖర రెడ్డి గారికి బహుమతి ఇచ్చాడు. ఆ బొమ్మ సిద్ధయం చెట్టు మరియు కాయలు కాసిన చెట్టు ఆ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అంటే 2004 నుంచి 9 వరకు మంత్రి చేశారు. ఈ కడియం నియోజకవర్గంలో నుంచి పనిచేయనటువంటి తపన నా అనుభవంలో ఈ పక్కన ఉన్న కమ్యూనిటీ హాల్ కానీ, తమ్ముడు మా వాడికి 100 పెన్షన్ కావాలి అనేవాడు. నేను డిఆర్డిఏ చైర్మన్ ఉండేవాడు. చూస్తానన్నా అనేవాడు. చూస్తానంటే చాలు పొద్దున్నే ఫోన్ చేసేవాడు, 200 చేయి స్వామి. మళ్ళీ ఒక అరగంట తర్వాత ఫోన్ చేసేవాడు, 500 ఇచ్చేయనేవాడు. సరే అని అన్నది అవదేమో అనేవాడు. లేదప్పా నువ్వు అనుకుంటే చేస్తావు అనేవాడు. తర్వాత ఇంకో మాట చెప్పేవాడు.